నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనం తీగ జాతి మొక్కలు చూసారా, సొరపాదులు ఎన్ని పిందులే ఇవ్వండి. సొరపాదులకి అలాగే నూనె బీరకి, ఇదిగోండి నూనె బీర, కాకరకాయలకి, కాకర చెట్టు చూసారా ఎంతెంత కాయలు కాస్తున్నాయో ఇదిగోండి పండుతుందండి. ఇది మాత్రం కొంచెం విత్తనాలు ఉంచుతాను. ఇదిగోండి నూనె బీర ఎంత బాగా కాస్తున్నాయి చూడండి. ఇదిగోండి బీర కూడా దిగుతుంది మనకి పిందులు. ఇదిగోండి బీర, ఇదిగోండి చూసారా గుత్తు గుత్తులు నూనె బీర, ఇవన్నీ కాకర. చూడండి ఎలా ముత్యాల్లాగా ఏలబడుతున్నాయి చూడండి కాకర. ఇదిగోండి అవన్నీ చూడండి.